క్షేమస్థైర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ ధర్మార్థ కామమో.
SANGAREDDY మండలం ఈశ్వరపురం ఇస్మాయిల్ ఖాన్ పేటలో సప్తప్రకారయుత శ్రీదుర్గాభవాని క్షేత్రంలో 24వ వార్షికోత్సవ పూజలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడదు ఆలయ అర్చకుల నిర్వహణలో నేడు మంగళవారం మూడో రోజు సందర్భంగా శతచండీ మహాయాగం వేద పారాయణం భక్తులచే నిరంతర అఖండభజన కార్యక్రమం జరుగుతుందని భక్తులకు నిరంతర అన్నప్రసాదం కూడా ఏర్పాటు చేశామన్నారు. రేపు సాయంత్రం అమ్మవారి కళ్యాణం నిర్వహిస్తామని 20వ తేదీన చివరిరోజు లక్ష దీపోత్సవం నిర్వహిస్తామని ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ అమ్మవారి కృపా కటాక్షాలు పొందాలని ఆలయ కమిటీ సభ్యులు అన్నారు. ఈ పూజా కార్యక్రమాలలో ఆలయ ధర్మాధికారి సలహామండలి మరియు కార్యనిర్వాహక భక్త బృందం పాల్గొన్నారు.
మాతా కీ జై. జగద్గురు భారతీ తీర్థ మహాస్వామి భగవాన్ కీ జై. జగద్గురు విధుశేఖర భారతీ మహాస్వామి భగవాన్ కీ జై. సద్గురు మదనానంద సరస్వతి స్వామి భగవాన్ కీ జై. శ్రీ దుర్గా భవానీ మాతా కీ జై. ధార్మికాస్తిక మహాశైలారా, మన తెలంగాణ రాష్ట్రంలో SANGAREDDY జిల్లా SANGAREDDY మండలమునందు SANGAREDDY కి 8 కిలోమీటర్ల దూరంలో, హైదరాబాద్ భాగ్యనగరానికి 60 కిలోమీటర్ల దూరంలో అద్వితీయంగా యావత్ భారతావనిలో రెండవ స్థానంలో సప్త ప్రాకారయుత శ్రీ దుర్గా భవానీ మహా క్షేత్రములలో రెండవ క్షేత్రంగా ఆవిర్భవించింది శక్త్యాలయం ఈశ్వరపురం ఇస్మాయిల్ ఖాన్పేట నందు. ఇది మీ అందరూ కూడా ఎన్నోసార్లు దర్శిస్తూ అమ్మను సేవిస్తూ అమ్మ కృపకు పాత్రులైనటువంటి వాళ్ళే. అలాగే ఇట్టి సుక్షేత్రాన్ని ఇలా ఆవిర్భవించాలి అని నిర్ణయించడానికి మూలపురుషులు, బ్రహ్మనిష్టాగరిష్ఠులు, వైరాగ్య సంపన్నులైనటువంటి యొక్క మా గురుదేవులు సదానందాశ్రమ పీఠాధీశ్వరులు బసవ కళ్యాణ్ శ్రీ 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 మాధవ మదనానంద సరస్వతి స్వామివారు, వారి యొక్క కరుణతో అమ్మ యొక్క కృపా విశేషం చేత ఈ ప్రాంతంలో ఇక్కడ ఈ స్థలిలో 7 ప్రాకారాలతో అమ్మ అష్టభుజ సింహవాహిని దుర్గాభవానిగా ఆవిర్భవించడం జరిగింది. అదేవిధంగా దినదినాభివృద్ధిని చెందుతూ సమస్త భక్తులకు కల్పతరువుగా ఈ క్షేత్రరాజం విరాజిల్ల సంవత్సరములు పరిపూర్తి అగుతున్నటువంటి యొక్క దివ్య సందర్భాన్ని పురస్కరించుకొని ఈ క్షేత్రరాజంలో మార్చి 16 ఫాల్గుణ బహుళ విజయ ఆదివారం నాడు చతుర్వేద స్వాహాకార పూర్వకంగా శతచండీ మహాయాగ పురస్సరంగా సహస్రలింగార్చన సహితంగా శ్రీ దుర్గాభవాని చతుర్వింశతితమ వార్షికోత్సవ కార్యక్రమం వేద విధులైనటువంటి యొక్క ఆచార్యాదుల చేత సమస్త భక్తుల యొక్క సంపూర్ణ సహకారం చేత ఈ కార్యక్రమం నిశ్చయమై అమ్మ యొక్క సంకల్పంతో ఆ తల్లి ప్రేరణతో దిగ్విజయంగా కొనసాగుతూ ఉన్నది. ఇవాళ 3వ రోజు. ఈనాడు లక్ష కుంకుమార్చన, చతుర్వేద స్వాహాకారము, శతచండీ మహాయాగ సంబంధితమైనటువంటి యొక్క పారాయణములు, ఆ తరువాత అనునిత్యం జరిగేటువంటి యొక్క సహస్రలింగార్చన ఈ కార్యక్రమం ఈనాడు కొనసాగుతుంది. ఇక్కడికి విచ్చేయకుండా ఇలా ఈ సాధనముల ద్వారానే విని మనం మన పనుల మీదనే మనం సమయాన్ని వినియోగించడం అంటే ఒక రకంగా మన దురదృష్టమని భావించాలి. ఎందుకంటారా, ఇంత సుక్షేత్రము ఇంత సమీపంలో ఉండి అధిక సంఖ్యలో ఎంతోమంది ఈ ఆశ్రయభూతమైనటువంటి యొక్క ఈ క్షేత్రాన్ని దర్శించవలసిన గురుతర బాధ్యత విద్యుక్త ధర్మం మన అందరి యందు ఉన్నది. మనము తరించడానికి, మన ఉద్ధారం కోసంగా ఈ క్షేత్రానికి వచ్చి అమ్మను దర్శించండి. జరిగే కార్యక్రమాలను దర్శించి మీరు పునీతులు కావాలని మీ అందరితో సర్వదా నేను సూచన చేస్తూ ఉన్నాను. అదేవిధంగా అన్నాడు ఫాల్గుణ బహుళ షష్ఠి 20 తేదీన అమ్మవారి యొక్క ఈ యాగములన్నింటి యొక్క పరిపూర్ణ ఫలస్వరూపమైనటువంటి యొక్క మహాపూర్ణాహుతి జరుగుతుంది. ఆ తరువాత సాయంత్రం లక్ష దీపోత్సవం జరుగుతుంది. కనుక ఇట్టి విశేష కార్యక్రమాలని, ఈ అమ్మ దివ్యమైన ఉత్సవాన్ని భక్తులందరూ కూడా దర్శించి గురుచరణుల యొక్క అనుగ్రహానికి, జగన్మాత కృపకు పాత్రులు కావలసిందిగా సర్వదా మీ అందరినీ ఇక్కడికి ఆహ్వానిస్తూ ఈ విషయాన్నంతా అందరి హృదయాల్లోకి తీసుకువచ్చి అందరినీ ఇక్కడికి అమ్మ దేవాలయానికి కార్యోన్ముఖులను చేసి దర్శనానికి అందరినీ కూడా ప్రేరణ కలిగించినటువంటి యొక్క ఈ
పరమ పావనమైన మన భారతదేశంలో అమ్మవారి యొక్క ఉపాసన చాలా శ్రేష్టంగా జరుగుతుంది. మార్కండేయ పురాణంలో వ్యాస భగవానుడు అన్నాడు, త్వామాశ్రితానాం నవిపన్నరాణాం త్వామాశ్రితాహి ఆశ్రయతాం ప్రయాంతి అని. అమ్మ, నిన్ను ఆశ్రయించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్లకు ఏ విధమైనటువంటి ఆపదలు కలగవు. ఇంకో విశేషమైన మాట ఏం చెప్పినాడు వ్యాస భగవానుడు అంటే, త్వామాశ్రితాహి ఆశ్రయతాం ప్రయాంతి, నిన్ను ఆశ్రయించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో నిజమైన ఆశ్రయాన్ని పొందిన వాళ్ళు అవుతారు అన్నారు. అట్లా అమ్మను ఎవరైతే ఆశ్రయిస్తారో వాళ్ళు మిగతా దేవతల కంటే నిజమైన ఆశ్రయాన్ని పొందిన వాళ్ళు అవుతారు అనే దాన్ని దృష్టిలో ఉంచుకొని 24 సంవత్సరాల క్రితము ప్రతిష్ఠింపబడ్డటువంటి దుర్గాభవాని ఆలయ ప్రాంగణంలో ఈ సంవత్సరము చతుర్వేద స్వాహాకార పూర్వక శతచండీ మహాయాగ పురస్సర సహస్రలింగార్చన కార్యక్రమము అత్యంత వైభవంగా కొనసాగుతున్నది. ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రతి కార్యక్రమము కూడా దక్షిణామ్నాయ శృంగేరి పీఠాధిపతులు జగద్గురు సార్వభౌములు శ్రీ భారతీ తీర్థ మహాస్వామి, తత్కరకమల సంజాతులు జగద్గురువులు శ్రీ విధుశేఖర భారతి మహాస్వామి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహ కటాక్షాలతో జరుగుతున్నాయి. ఒక కల్పవృక్షాన్ని కిందికి వెళితే మన కోరికలన్నీ ఈడేరుతాయి. ఒక కామధేను సమీపానికి వెళితే మన కోరికలన్నీ ఈడేరుతాయి. కానీ ఆ కల్పవృక్షము ఆ కామధేను ఎక్కడ ఉంటుంది అని అంటే స్వర్గలోకంలో ఉంటుంది. కానీ ఒకవేళ ఆ కల్పవృక్షము కామధేనువును మన భారతదేశంలో మన ప్రాంతంలో చూడాలి అని అంటే ఒక కల్పవృక్షము ఒక కామధేనువు కాదు, సహస్ర కల్పవృక్షాలు సహస్ర కామధేనువులు ఒక చోటికి చేరితే అది మన సప్తప్రాకారయుత దుర్గాభవాని అయినది. అటువంటి ఆ దుర్గాభవాని ఆలయ ప్రాంగణంలో ప్రతి సంవత్సరం వల్ల ఈ సంవత్సరం జరిగేటువంటి ఈ కార్యక్రమాలను భక్తులైన మీరంతా కూడా దర్శించండి. మీ కోరికలన్నిటి కూడా ఈడేర్చుకోండి. భగవతి అనుగ్రహానికి పాత్రలండి. మహాదేవ.
ఈశ్వరాపుర గ్రామము, SANGAREDdy జిల్లా, SANGAREDdy మండలం నందు మరి 24 సంవత్సరాల క్రితం ఈశ్వరాపుర గ్రామం నందు 6 ఎకరాల కోట యందు అమ్మవారు ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. మరి అప్పటి నుండి ప్రతి సంవత్సరం అమ్మవారు 2 సార్లు ఘనంగా వైభవంగా పూజలు అందుకుంటుంది. అందులో భాగంగా నవరాత్రి ఉత్సవాలలో 9 రోజులు, మరి మార్చి మాసంలో వార్షికోత్సవము ఒకసారి 3 రోజులు, ఒకసారి 7 దినములు, ఒకసారి 5 దినములు అమ్మవారి పూజలు అందుకుంటుంది. ఆ సందర్భంలో ఈ సంవత్సరం మరి అమ్మవారికి 5 రోజులు వార్షికోత్సవం చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా మరి 4 వేదాల పారాయణంతో పాటు లక్ష పుష్పార్చన, లక్ష కుంకుమార్చనతో పాటు మరి శివ అర్చన జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి అప్పటి నుండి గిట ఇప్పటి వరకు ఆశేష జనం వచ్చి అమ్మవారి సేవకు పాత్రలవుతూ ఉంటున్నారు. మరి ఇంత పెద్ద నిర్మాణం జరిగిందంటే దీన్ని కేవలం దాతలు, ఈ గుడికి సహకరించినటువంటి ప్రతి ఒక్క దాతకు అమ్మవారు వెనువెంట ఉండి వారి కష్ట సుఖాలను తీరుస్తూ వాళ్ళని ఎల్లవేళలా కాపాడాలని మా గ్రామ ప్రజలము మేము అందరం వేడుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతినిత్యము ఉదయం 11 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు నిత్య అన్నదానం ఉంటుంది. మరి ఇక్కడ ప్రత్యేకించి అఖండ అన్నదానం, మరి ప్రత్యేకించి దాతలకు బ్రాహ్మణులకు సపరేట్ అన్నదానం జరుగుతుంది ఇక్కడ. మరి ఈ కార్యక్రమము ఈరోజు ఈ సంవత్సరం మూడో రోజు నడుస్తుంది. మరి రేపు సాయంత్రం అమ్మవారి కళ్యాణోత్సవం ఉంటుంది. ప్రతి సంవత్సరం లాగానే చివరి రోజు అయినటువంటి గురువారం నాడు లక్ష దీపోత్సవం అవుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని చాలా మంది విషయం తెలుసు కాబట్టి ఈసారి ఎవరైనా దర్శించుకుని వారు ఉంటే మరి లక్ష దీపోత్సవం రోజు అందరు వచ్చి అమ్మవారి ఎదుట దీపాలు వెలిగించి వాళ్ళ కోరికలు తీర్చుకుంటూ అమ్మవారి సేవకు పాత్రవుతారని కోరుకుంటూ ఈ కార్యక్రమం మీకు ఈ మీడియా ద్వారా తెలుపుతున్నందుకు మీడియా వారికి ధన్యవాదాలు తెలుపుతూ మా తరపున, మా కమిటీ తరపున, మా గ్రామ ప్రజల తరపున ఈ కార్యక్రమానికి విచ్చేసిన భక్తులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. జై బోల్ భవానీ మాతా.
ఈ విశ్వాపుర గ్రామంలోని ఇస్మాయిల్పేట్ SANGAREDDY మండలంలోని ఈ గ్రామంలో ఈ పెద్ద గడికోటలో వెలిసిన అమ్మవారు జై భవానీ మాత ఇప్పటికి 24 సంవత్సరాలు పూర్తవుతుంది. ఈరోజు ఆ వార్షికోత్సవం ప్రతి సంవత్సరం ఏటగా మార్చి రోజు నాడు మార్చిలో ఈ వార్షికోత్సవం చాలా ఘనంగా జరుపుకుంటారు. ఈ యొక్క ఆలయానికి చాలా మంది దాతలు కూడా సహకరించారు. ఇక్కడ ప్రాకారం కూడా అయింది. ఇక్కడ అన్ని కూడా చెప్తున్న గోపురాలు కూడా అన్ని అయినాయి. ఇక్కడ చాలా మంది అవుతున్నారు. డైలీ అన్నదానం జరుగుతుంది. ఈ 5 రోజుల కార్యక్రమంలో ఇప్పటికి 3 రోజులు గడిచిపోయింది. మళ్ళీ 5వ రోజు నాడు రేపేమో కళ్యాణోత్సవము, ఎల్లుండేమో గురువారం నాడు లక్ష దీపాలు చాలా ఘనంగా జరుగుతుంది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారని మనవి చేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇంత వైభవంగా చేసినందుకు ఈ కమిటీ వారికి మేమందరూ సహకరించిన మా కార్యకర్తలకు, ఇక్కడ ఉన్న గ్రామస్తులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. దాతలు వీళ్ళందరూ ఈ కార్యక్రమానికి ఎంతమంది దాతలు అయితే అన్నదానం కార్యక్రమం అన్నిటికీ దాతలు వచ్చారు, దాతలు ఇచ్చారు, ఈ అమ్మవారికి సహకరించారు. వాళ్ళందరికీ కూడా ఈ ఆలయ కమిటీ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై భవానీ మాతాకి జై.